బిగ్ BreakingNews చూస్తున్నాం. ఏలూరు నగరంలోని గ్రీన్ సిటీలో పట్టుబడ్డ పదిహేను మంది మావోయిస్టులను పోలీసులు జిల్లా కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయమూర్తి మావోయిస్టులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఈ మేరకు మావోయిస్టులందరినీ రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టులు కదలికలను గుర్తించి ఏలూరులోని గ్రీన్ సిటీలో పదిహేను మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నామన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వీరంతా తెలుగు రాని వారని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా మావోయిస్టుల కదలికలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
మనకి రీసెంట్గా ఒక ఏపీ పోలీస్ అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వేరే జిల్లాల్లో కూడా ఒక మంచి చాలా గొప్ప ఆపరేషన్లో భాగంగా మనము ఏలూరు జిల్లాలోనే ఒక పదహైదు మంది మావోయిస్టులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మావోయిస్టులలో ఒకరు ఎస్జెడ్సి కాడర్ ఉన్నారు, లచ్చు అలియాస్ గోపాల్. ఈయన టెక్ టీమ్ మెంబర్, ఈయన ఈయన స్టేట్ లెవెల్ కాడర్ ఈయన. తర్వాత అది కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్ లెవెల్స్ ఉన్న వాళ్ళు. వీళ్ళు వీళ్ళు హిడ్మాతో పాటు చాలా ఇంతకుముందు అఫెన్సెస్ చేయడం కానీ ఛత్తీస్గఢ్ లో వీళ్ళందరూ సౌత్ బస్తర్ ప్రాంతానికి చెందిన బీజాపూర్, సుక్మా ప్రాంతాలకు చెందిన వాళ్ళు. అందరూ కూడా ఛత్తీస్గఢ్ లో ఈ ఆపరేషన్ కగార్ దాటికి తట్టుకోలేక అక్కడి నుంచి ఉన్న దాడుల నుంచి ఎక్కడైనా తలదాచుకొని తర్వాత నెక్స్ట్ కార్యాచరణ కోసం వాళ్ళు కొత్త ప్రదేశాలు వెతుక్కుంటూ ఉన్న క్రమంలో మన ఇంటెలిజెన్స్ వర్గాలు, ఫీల్డ్ ఆపరేషన్ పోలీసులు చాలా రోజుల నుంచి వాళ్ళని ట్రాక్ చేసి సరైన సమయం చూసి అందరూ చిక్కేటట్లు ఒకేసారి దాడులు నిర్వహించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అది స్పెసిఫిక్ గా మనము ఆ ఆపరేషనల్ డీటెయిల్స్ అనేవి రివీల్ చేయము. బట్ చాలా రోజుల నుంచి వాళ్ళ మీద నిఘా ఉంది. ఆ నిఘా ఉండడం వల్లనే మనము వాళ్ళు పిన్ పాయింట్ ఏం చేస్తున్నారో తెలుసు కాబట్టి మనము ఇప్పుడు అర్బన్ ఏరియాలో ఉన్న ఎవరికి ఏం చిన్న ఇష్యూ జరగకుండా.